హలో ఎవ్రీవన్, లేడీస్ అందరికి ఒక మంచి ప్రోడక్ట్ అయితే ఆ, మీ ముందుకైతే తీసుకొచ్చాను. అదేనండి HYDE-XL లిక్విడ్. ఇంట్లో పని చేయడం అంతా ఒక ఎత్తు అయితే బట్టలు ఉతకడం ఒక ఎత్తు కదా. ఈజీగా మనము ఆ, కష్టపడకుండా మురికి వదిలేలా ఈ డిటర్జెంట్ అయితే మనకి యూజ్ అవుతుంది. అదే HYDE-XL లిక్విడ్ అండి. HYDEXL dot com లో అయితే తీసుకోవచ్చు. దీంట్లో మార్కెట్ లో చాలా ఫేక్ ప్రొడక్ట్స్ అయితే వస్తున్నాయి. ఇది కొనేటప్పుడు అయితే జాగ్రత్తగా చూసి కొనండి. ఆ, ఇది మిషన్ ఉన్న వాళ్ళకైతే ఫ్రంట్ లో ట్యాప్ లోడ్ చేయొచ్చు. అలాగే బకెట్ వాష్ కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎలాంటి మొండి మురికి అయినా ఈజీగా తొలగిస్తుంది. చూడండి, ఇది ఎంత మంచి స్మెల్ వస్తుందో ఓపెన్ చేయంగానే. ఇది యూజ్ చేయడం వల్ల మనకి సపరేట్ గా కంఫర్ట్ యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఒకసారి దగ్గర చూసారా ఎంత థిక్గా ఉందో, చాలా థిక్గా ఉంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.